అందరికీ నమస్కారం అండి. Welcome to Lalita Yamini vlogs. నేను చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ధనుర్మాసంలో వేసుకునే మూడు రకాల ముగ్గులను చూసుకుంటూ లలిత సహస్రనామ పారాయణం చేయడం వల్ల కలిగే అద్భుతమైన ఫలితాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో ముగ్గును చూసుకుంటూ తెలుసుకుందాం. మనం ప్రతి ఒక్కరం ఆడవాళ్ళు, సుమంగలిగా ఉన్న ప్రతి ఆడబిడ్డ కూడా ఖచ్చితంగా లలితాదేవి సహస్రనామ పారాయణం ఖచ్చితంగా చేసుకోవాలండి. కుదిరితే రోజు చేసుకోండి, కుదరని వాళ్ళు ప్రతి శుక్రవారం అయినా సరే లలితాదేవి సహస్రనామం పారాయణం చేస్తే చాలా మంచిదండి. అఖండ సౌభాగ్యవతి అమ్మవారు, ఆమెని ఆరాధిస్తే సౌభాగ్యానికి నిండు నూరేళ్ళు కూడా మనకి పసుపు కుంకాలు తల్లి మనకు ప్రసాదిస్తుంది. ఎవరైనా సరే వస్తే సహస్రనామ పారాయణం చేసుకోండి. రాని వాళ్ళు ఫోన్లో అన్నా టీవీలో అన్నా పెట్టుకొని పూజ చేసుకుంటే, అలా చేసుకున్న ఆ శబ్దాలు, ఆ ధ్వని అన్నది మన చెవులకి మన మనసుకి వినిపించినా చాలు, మంచి ఫలితం అయితే మనకి లభిస్తుంది. ప్రతి ఆడబిడ్డ కూడా ఖచ్చితంగా లలితాదేవి సహస్రనామ స్తోత్రం చదవాలండి. ఖచ్చితంగా మన హిందూ సాంప్రదాయంలోని ప్రతి ఆడబిడ్డ నేర్చుకోవాల్సిన లలితా సహస్రనామ పారాయణం. లలితా సహస్రనామ స్తోత్రం అని మనం ఒక మాటలో అంటున్నాము, కానీ బాహ్యంలో అది రహస్యనామ స్తోత్రం అండి. ఆవిడ పేరు లలిత. సహస్రము అంటే అనంతము అని అర్థం. అనంతము అంటే లెక్క పెట్టలేనన్ని అని అర్థం వస్తుందండి. ఆ తల్లి అనంతము అలాగే అఖండము, ఏదైనా ఆ తల్లేనండి. ఈ ఫస్ట్ మొదట సృష్టి మొదలైంది కూడా అమ్మవారి నుంచే ఉద్భవించింది. ఆమె నుంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఉద్భవించారని మనందరికీ తెలుసు కదా. ముందు ఆ ఆదిశక్తి, ఆదిశక్తి ఆ పరాశక్తి, ఆ అఖండ సౌభాగ్యవతి ఆ తల్లే ముందు ఈ సృష్టిని అంతటిని కూడా సృష్టించింది. తర్వాత సృష్టి చేయమని త్రిమూర్తుల్ని సృష్టించింది ఆ అమ్మవారే. లలితా సహస్రనామం పారాయణం చేసినప్పుడు ఒక్కొక్క నామం చదివినప్పుడు ఆమె యొక్క ఆంతర్యం బాహ్యం అన్నీ తెలుసుకోవాలి. ఆ నామం పలికేటప్పుడు మన మనస్సుకి తల్లికి ఈ నామం చదివితే తల్లి ఇలాగా శత్రువులపై శత్రువుల్ని ఇలాగా హతమార్చింది, లేదంటే అమ్మని పూజిస్తే ఈ విధమైన ఫలితం మనకి వస్తుంది అని నామాల్లోనే మనకు ఉంటాయి. అలాగా ఆ నామం పలికినప్పుడు ఖచ్చితంగా మన మనస్సుకు హత్తుకుపోవాలి. తల్లి అలాగా నిలబడిపోవాలంతే, తల్లి ఇలా చేసింది, ఇలా చేస్తుంది అమ్మవారు అని మనకి నిలబడిపోవాలి.
లలితా సహస్రనామములు కేవలం స్తోత్రం కాదండి, ఇది గొప్ప శాస్త్రము, గొప్ప ప్రమాణము. లలితా సహస్రనామము అంటే సహస్ర అంటే వెయ్యండి. వెయ్యి నామాలతోని నూట ఎనభై మూడు శ్లోకాలతో ఈ సహస్రనామము చెప్పబడి ఉంది. శ్రీమాత అను నామముతో మొదలయ్యి లలితాంబిక అను నామముతో ఈ సహస్రనామము పూర్తవుతుంది. లలితా సహస్రనామ స్తోత్రము ఎలా చదివినా సరే భక్తితో చదవాలండి, పుణ్యం వస్తుంది. మనస్సు లగ్నం చేసి అమ్మపై ఉంచి భక్తితో చదవాలి. ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా చదువుతారో త్వరగా పరమాత్మను చేరుకుంటారు. లలితా సహస్రనామంలోని ప్రతి నామము కూడా ఒక మంత్రము. శ్రీమాత శ్రీదేవి మాతృమూర్తి అయి సృష్టికి కారకురాలైనది. తల్లి, తండ్రి, గురువు రూపంలోని ఆ అమ్మవారు ఉన్నది. శ్రీ అంటే లక్ష్మి అని అర్థం అండి. మాతృ అంటే సహజమైన మమకారం అందిస్తుంది అని అర్థం. ప్రేమతో కూడిన కాఠిన్యం ప్రదర్శిస్తుంది. సమస్త ప్రాణులన్నింటినీ సరిదిద్దుతుంది. ప్రతి నామము ఒక మంత్రము. ఏ నామానికైనా మనకి మన శరీరంలోని ఉన్న అవయవాలన్నిటికీ లలితా సహస్రనామం చదవడం వల్ల ఎలాంటి కాలి గోళ్ళు కానించి మన తల వెంట్రుకలు కానించి పాదాలు కానించి శిరస్సు వరకు మన శరీరంలోని ఎటువంటి వ్యాధులున్నా, ఎటువంటి రోగాలున్నా, పీడలున్నా సరే ఈ స్తోత్రాన్ని చదవడం వల్ల సమస్తము కూడా తల్లి తొలగిచ్చేస్తుంది. ఆమెను పూజించిన వాళ్ళకి నిత్యం ఆరోగ్యంగా ఉంటారు. అలాగే పసుపు కుంకాలతో చల్లగా ఉంటారు. ఎవరైతే ప భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజిస్తారో మనకి ఉన్న ముప్పై మూడు కోట్లలోని ఏ అమ్మవారిని ధ్యానించినా పర్వాలేదండి. ఎవరిని ధ్యానించినా లలితా సహస్రనామ స్తోత్రం అయితే కంపల్సరీ చెయ్యాలి. ప్రతి ఆడపడుచు కూడా అమ్మని నిత్యం ధ్యానిస్తూ ఉండండి. మనస్సులోనైనా తల్లిని మరవద్దు, అమ్మవారిని ధ్యానిస్తూ ఉండాలి. ఆమెకి అఖండమండి ఏదైనా అనంత అమ్మ అంటే చెప్పలేనటువంటిది అని అర్థం. అమ్మకి మనం చెప్పలేము, ఏమీ కూడా అమ్మని వర్ణించలేము. ఆ తల్లి అయినా మన తల్లి అయినా ఒకటే అని భావించాలి. ఏదైనా సరే అమ్మవారిని ధ్యానిస్తే అమ్మ నిండు నూరేళ్ళు సుమంగలిగా ఉండే అదృష్టాన్ని మనకి కల్పిస్తుంది. అలాగే పిల్ల పాపలతో సుఖశాంతులతో చక్కగా ఉండేలాగా అమ్మ మనల్ని అనుగ్రహిస్తుంది. లలితా సహస్రనామం చదివేటప్పుడు కుంకుమ చేతిలోకి తీసుకొని నాలుగు వేళ్ళు మన కుడి చేతిలోని కుంకుమ పట్టుకొని మీకు వీలుంటే ప్రతి నామానికి కుంకుమ వేస్తూ చదవండి. అమ్మవారి ఫోటో దగ్గర కాదండి, అమ్మవారికి కలశము, చిన్న కలశము అమ్ముతారు బయట. ఆ కలశాన్ని మీరు తెచ్చుకొని ఒక గాజు బౌల్ ఒకటి కొనుక్కొని ఆ కలశాన్ని దాంట్లో పెట్టి మన చేత్తోని అమ్మవారికి కుంకుమ పట్టుకొని లలిత సహస్రనామం చదువుకుంటూ అమ్మవారి దగ్గర కుంకుమ వెయ్యండి. మీరు ఖచ్చితంగా సరే అలాగా చేస్తే అమ్మ దేనికి కూడా మనకి లోటు లేకుండా నిండు నూరేళ్ళు అందరినీ చల్లగా చూస్తుంది. మనకి కులదేవత ఎవరైనా సరే అండి, వారిని పూజించండి ఇష్టదైవత కింద. మీకు కుదిరితే అమ్మవారిని పూజించండి, లేదంటే లక్ష్మీనారాయణ, లేదంటే పార్వతీ పరమేశ్వర అని కూడా నామస్మరణ చేసుకోవచ్చు. ఏ విధంగా పిలిచినా భక్తి శ్రద్ధలతో పిలవడం పిలవాలండి అమ్మవారిని. అలా పిలిచిన వాళ్ళకి ఖచ్చితంగా పిలిస్తే పలుకుతా అనే అమ్మవారు అయితే మనందు ఉంటుంది. ఈ సహస్రనామ స్తోత్రం ఎవరైతే చదువుతారో అమ్మవారి పుస్తకాన్ని కింద పెట్టకూడదండి. వీలుంటే చిన్న పీఠమే పెట్టుకోండి, లేదంటే మనకి పళ్ళెం ఉంటుంది కదా, ఇత్తడి పళ్ళెం కానీ ప్లేటు కానీ ఉంటాయి కదా, అలాంటి వాటి మీదన్నా పెట్టుకోండి. కింద మాత్రం పుస్తకం పెట్టకూడదు, మన కాళ్ళ మీద పెట్టుకోకూడదు, చేతులతో పట్టుకోకూడదు. అలాగా ఆమెకంటూ ఒక స్థానాన్ని అక్కడ పెట్టి ఆ పుస్తకము మనం కూడా కింద కూర్చోకూడదు. మనం ఒక పేపర్ కానీ లేదంటే ఒక దర్భ కానీ చిన్న చాప లాంటిది కానీ ఏదైనా వస్త్రం కానీ వేసుకొని కూర్చొని అమ్మవారికి ప్రతిరోజు లలితా సహస్రనామ స్తోత్రం చెయ్యాలి. దేవాలయంలో చేస్తే ఇంకా ఎక్కువ వేల రెట్లు ఫలితం ఉంటుందండి. ప్రతి గృహిణి కూడా ఈ లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేస్తారో వారి యందు తల్లి సమస్త యోగక్షేమాలను తనే స్వయంగా చూసుకుంటుందండి. ఆనాడు అమ్మవారు మాట ఇచ్చారు, ఈ సహస్రనామ స్తోత్రం ఎవరైతే పారాయణం చేస్తారో వారి అన్నిటిలోని కష్టాల్లోని సుఖాల్లోని నేను ఉంటాను, నేను వారి యోగక్షేమాలను ఎల్లవేళలా చూసుకుంటాను. ఎన్ని ఆపదలు వచ్చినా, కొండంత ఆపద వచ్చినా సరే గోరంత ఆపదగా తల్లి ఆ ప్రమాదాన్ని మన నుంచి అయితే తీసివేస్తుంది. ఆమెని పూజించిన వాళ్ళకి అఖండ సౌభాగ్యవతి అండి. అఖండంగా మనకి సౌభాగ్యాన్ని సౌభాగ్యం మనకి లభిస్తుంది. ఎవరైతే ఆమెని నిత్యం ఆరాధిస్తారో పచ్చగా నిండు నూరేళ్ళు ఇంట్లో నిండు నూరేళ్ళు అన్నిటికీ కూటికి గుడ్డకి అయితే లోటు లేకుండా అమ్మవారు చూస్తూ ఉంటారు. ఆమె ఆమెను ఆరాధించిన వారికి మనస్సు చాలా తేజవంతంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఆ అమ్మవారిని ఎవరైతే ఆరాధిస్తారో వారికి ఆ అమ్మవారు ఎలాగైతే తల్లి కలకలలాడుతూ ఉంటుందో అలాంటి కళ అయితే వారి ఎందైతే ప్రవేశిస్తుంది అమ్మవారిని ధ్యానించిన వారి. లలిత సహస్రనామ స్తోత్రం సాక్షాత్ లక్ష్మీదేవి అండి. ఆమె అనుగ్రహం చేత వాసిన్యాది దేవతలు పలికే ఈ స్తోత్రాన్నే లలితా సహస్రనామ స్తోత్రం అని అంటారు.
శ్రీమాత్రే నమః.